ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉంటున్న ఇద్దరు మహిళలు ఒంటరి పురుషులను లక్ష్యంగా చేసుకుని వలవేసి వారి ఆస్తులను కాజేస్తున్న వైనం తెలిసింది. పోలీసులకు కూడా ఫిర్యాదులు అందాయి. కొందరు మాత్రం తాము మోసపోయామని తెలిసి లబోదిబోమంటున్నారు. భార్య చనిపోవడం లేక విడాకులతో వేరుపడి ఉన్న పురుషులను వీరు టార్గెట్ చేస్తారు. ప్రధానంగా ఒంటరిగా ఉన్న వృద్ధులపైనే వీరిద్దరూ వల విసురుతారు. ఆ వలలో పడితే చాలు, ఇక డబ్బులు నుంచి నగలు, నట్రా అంటూ గారాలు పోతారు. తాము ఒంటరిగా ఉన్నామని పెళ్లి చేసుకునేవారు ముందుకు రావాలని ముందు ప్రకటన ఇస్తారు. ఒక మహిళ ఈ ప్రకటన ఇస్తుంది. తాను కూడా ఒంటరి మహిళనని, వయసుతో సంబంధం లేదని, తనను బాగా చూసుకుంటే చాలు అని గారాలు పోతోంది. భార్యలేని డబ్బులున్న ఒంటరి వృద్ధులని టార్గెట్ చేస్తారు. వీరి మాయమాటలకు పడిపోయి ఎవరైనా ఊ అన్నారంటే చాలు ఉన్నదంతా ఊడ్చేస్తారు. వీరి వలలో పడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన దాదాపు 100 మందికి పైగా బాధితులు ఉన్నారని పోలీసులకు అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్కు చెందిన మహిళతో పాటు తెలంగాణకు చెందిన మరో మహిళతో కలిసి హైదరాబాదులో ఉంటూ పెళ్లిళ్ల బిజినెస్ మొదలుపెట్టారు. ఇద్దరిలో ఒకరి ఫోటో పెట్టి భర్త లేడని, బాగా చూసుకుంటే చాలు అని మ్యారేజ్ బ్యూరోలో ప్రకటన ఇచ్చి ట్రాప్ చేస్తారు. నమ్మించి హైదరాబాదుకు రప్పించి బంగారం, చీరలు కొని అవసరాలకు డబ్బులు, మండపం, భోజనాలు అంటూ మరిన్ని డబ్బులు తీసుకుంటారు. తర్వాత ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేస్తారు. పెళ్లి పేరు ఎత్తితే చాలు తమను వేధిస్తున్నామంటూ కేసులు పెడతామని బెదిరింపులకు దిగుతారు. దీంతో మోసపోయిన వారు కూడా మౌనంగా ఉంటున్నారు. పోలీసులకు ఫిర్యాదు అందటంతో వీరిపై నిఘా పెట్టినట్టు తెలిసింది.